విద్యలో తీసుకొస్తున్న సంస్కరణలమైన చిరంజీవి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు, లక్ష్మణరావు గారు, వెంకటేశ్వర గారు, బిటి నాయుడు గారు, దువ్వాపు రామారావు గారు మాట్లాడారు అధ్యక్ష. అనేక అంశాలు మాట్లాడటం జరిగింది. మాట్లాడుతూ లక్ష్మణరావు గారు విద్యాశాఖ మీకు ఒక భారం అన్నారు. భారం కాదు, నా బాధ్యత. గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి మిమ్మల్ని కేబినెట్లో తీసుకోవాలని నిర్ణయించుకున్నా, మీరు ఏ శాఖ ఆశిస్తున్నారు అన్నప్పుడు అంటూ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న పిఆర్ఆర్డి ఆయన కోరారు అని అభిప్రాయం తెలిపినప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటే, కఠినమైన శాఖ ఇవ్వండి సార్, ఎక్కడైతే మీరు మార్పు ఆశిస్తున్నారో ఇవ్వండి అని కోరుతాం జరిగింది. దాంట్లో భాగంగా నేనే స్వయంగా విద్యాశాఖ ఇవ్వండి సార్, సమాజంలో మార్పు తీసుకురావాలంటే అది విద్యతోనే సాధ్యం, అసమర్థులు పోవాలంటే విద్యతోనే సాధ్యం నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరి ఈరోజు మీ ముందల విద్యాశాఖ మంత్రిగా నుంచుంటం జరుగుతుంది. సో భారం కాదు, ఇది ఒక బాధ్యత అని నేను నమ్మిన వ్యక్తి. చాలా వివరాలు అధ్యక్ష ఈ షార్ట్ డిస్కషన్ బుక్ లో ఇష్టం జరిగింది. బహుశా మొదటిసారి అనుకుంటా విద్యాశాఖ ఇంత డీటెయిల్డ్గా హౌస్లో అన్ని విషయాలు, కొన్ని విషయాలు రాజకీయంగా మాకు ఇబ్బంది ఉన్నా కూడా అన్ని విషయాలు కూడా ఈ పుస్తకంలో పొందుపరిచి హౌస్కి సబ్మిట్ చేస్తాం జరిగింది అధ్యక్ష. మొదటి అంశం, నేను ఎప్పుడు గతంలో కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశా. నేను ఎప్పుడు కూడా ఏ పని తీసుకున్నా కూడా అసలు కరెంట్ స్టేటస్ ఏంటి, ఏం జరుగుతుంది ఆ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేదంటే కంపెనీలో కానీ ఎక్కడ కానీ, what is the current situation, దాన్ని బట్టి మనం ఎలాంటి మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందని ఆశించిన అధ్యక్ష. గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశాను అధ్యక్ష. వాస్తవంగా చాలా ఈజీ పోర్ట్ఫోలియో. చాలా మంది చెప్పారు పిఆర్ఆర్డి చాలా కష్టమైంది అని. వాస్తవంగా చాలా సులభంగా అనిపించింది అధ్యక్ష. ఎందుకో కూడా చెప్తాను, డేటా ఉంది అధ్యక్ష అక్కడ చాలా సులభంగా చాలా తేలిగ్గా అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుందని 6 నెలల్లో డాష్ బోర్డ్ తయారు చేయించుకున్నా నాకు చాలా ఈజీగా ట్రాక్ చేస్తాను జరిగింది అధ్యక్ష. నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత నేను మా డిపార్ట్మెంట్ అడిగిన మొదటి ప్రశ్న, ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు? అది చెప్పేదానికి 6 నెలలు పట్టింది అధ్యక్ష. డిపార్ట్మెంట్కి 6 నెలలు పట్టింది. మళ్ళీ ఎవరో చెప్పింది లెక్కలు రాసుకుని వస్తాం కాదు, నాకు ఆన్లైన్లో తెలియాలి అధ్యక్ష. అది చూసిన తర్వాత నిజంగా బాధ వస్తుంది అధ్యక్ష. గడిచిన 5 సంవత్సరాల్లో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు. ఇది మ్యాటర్ ఆఫ్ రికార్డ్. ఇది స్కూల్ ఎడ్యుకేషను, అదేవిధంగా జూనియర్ కళాశాల కలిపి చెప్తున్న సంఖ్య. దానికి ప్రధానమైన కారణం గౌరవ సభ్యులందరూ తెలుసు, 117 జియో.
అధ్యక్ష, నేను బలంగా నమ్మేది అందరం చర్చించుకోవాలి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. వాస్తవంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీ సభ్యులు ఇక్కడ ఉంటే కూడా బాగుండేది అధ్యక్ష. ఎందుకంటే చర్చలు జరగాలి, చర్చ జరిగితేనే వాస్తవాలు బయటకు వస్తాయి. మేము కూడా అధికార పార్టీ కూడా కొన్ని వాస్తవాలు తెలిసడానికి అవకాశం కలుగుతుంది. కనీసం ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ సభ్యులు, పీడిఎఫ్ సభ్యులు కూడా కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. జియో 117 వల్ల ఎలాంటి డ్యామేజ్ జరిగిందో గౌరవ సభ్యుల దృష్టికి తీసుకొస్తారు. మొదటి పాయింట్, 10 మంది కన్నా తక్కువ విద్యార్థులున్న పాఠశాలలో గతంలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూస్తే అధ్యక్ష 1215 పాఠశాలలు, అది ఏకంగా 5500 పాఠశాలలు పెరిగింది అధ్యక్ష. రెండో డేటా పాయింట్, 20 విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న ప్రభుత్వ పాఠశాలలు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు 5520 ఉంటే అది 13,720 పాఠశాల సంఖ్య పెరిగింది అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, సింగిల్ టీచర్ స్కూల్స్ అది ఇప్పుడు దాదాపు 12,512 పాఠశాలలకి పెరిగిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, మీరందరూ అడగచ్చు, ఒక మంత్రికి ఇంత సమయం ఎందుకు పడుతుంది డేటా వచ్చేదానికి? అధ్యక్ష, కావాలని రికార్డుల్ని గత ప్రభుత్వం మ్యానిపులేట్ చేసింది. డ్రాప్ బాక్స్ అనే వ్యవస్థ ఉంది అధ్యక్ష. అంటే ఆన్లైన్ సిస్టంలో పిల్లోడు ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలకు రావాలన్నా, ప్రభుత్వం నుంచి ప్రైవేట్కి వెళ్ళాలన్నా, are private to private move అవ్వాలన్నా ఒక ఆన్లైన్ సిస్టమ్ విధానం ఉంటుంది. దాంట్లో డ్రాప్ బాక్స్ ఉంది, అంటే హ్యాంగింగ్ పెడతారు, తర్వాత మార్చుతారు. వింత ఏంటంటే అధ్యక్ష, 1,00,000 మంది విద్యార్థులు ఈ డ్రాప్ బాక్స్ లో 17 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు కలిగిన వాళ్ళు. వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ ఉంటారు అధ్యక్ష? అంటే ఎన్రోల్మెంట్ చూపించాలన్న తపనతో వాస్తవాలకి దూరంగా గత ప్రభుత్వం పనిచేసింది. దీనివల్ల అధ్యక్ష మేము తెలుసుకుంది దాదాపు 12.5% డ్రాప్ అవుట్ రేట్ కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అందరు కూడా అనేక సర్వే గురించి మాట్లాడారు. మేము కూడా అది డీటెయిల్స్ పుస్తకంలో పెట్టాం. నాస్ సర్వే మీరు కానీ ఒకసారి చూస్తే 2017 నుంచి 2021 పోల్చుతున్నాం నాస్ సర్వే. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్లో అధ్యక్ష మన ప్రభుత్వం లాంగ్వేజెస్ ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి 2017లో, 2021కి వచ్చేగల 27వ స్థానానికి మనం పడిపోయాం లాంగ్వేజెస్. 10th class mathematics చూస్తే మనం ఫస్ట్ ప్లేస్ నుంచి 12వ స్థానానికి పడిపోయాం. సైన్స్ అదేవిధంగా ఫస్ట్ నుంచి 15వ స్థానానికి పడిపోయింది. ఇంగ్లీష్ ఏకంగా 4th place నుంచి 14వ స్థానానికి పడిపోయింది అధ్యక్ష. ఇంకా ఫౌండేషనల్ స్కిల్స్ ఎస్ఆర్ రిపోర్ట్ గురుగారు కూడా తను చూసి మాట్లాడారు అధ్యక్ష. గ్రేడ్ 5 అంటే 5వ తరగతి పిల్లల్ని 2వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ చదవమంటే 2018లో 57% మంది చదివితే ఇప్పుడు అది 37% పడిపోయింది.
అంతేకాదు అధ్యక్ష, 8th class పిల్లల్ని, ఓకే ఐదో తరగతి వదిలేయండి, 8వ తరగతి పిల్లల్ని కూడా చదవమంటే గతంలో 78% పిల్లలు చదవగలిగితే గత ప్రభుత్వం చేతగానితనం వల్ల అది 53%కి పడిపోయింది. ఇది నేను చెప్తాం కాదు, రిపోర్ట్ చాలా స్పష్టంగా పేర్కొంది. అధ్యక్ష, 90% మంది 3వ తరగతి పిల్లలకి ఏకంగా ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ లేవు, అంటే బేసిక్ మ్యాథమెటిక్స్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. అధ్యక్ష, మీరు ఈరోజు ధర్నాలో కూడా, హౌస్లో ధర్నాలో ఏమన్నా నాకు అర్థం లేదు కానీ హౌస్లో నిరసన తెలుపుతూ సిబిఎస్ గురించి మాట్లాడారు, టోఫెల్ గురించి మాట్లాడారు, ఐబీ గురించి మాట్లాడారు. అధ్యక్ష, నేను కూడా ఒక సిబిఎస్ఈ స్టూడెంట్ని. సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్కి రావాలంటే చాలా ప్రిపరేషన్ అవసరం, పిల్లలు ప్రిపేర్ అవ్వాలి. నేను కూడా సిబిఎస్ఈ స్టూడెంట్ని. అంటే మాకు 10th క్లాస్కి యూనిట్ టెస్ట్లు ఉండే, semi finals, pre finals, mock finals, తర్వాత ఎగ్జామ్ జరిగింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా 1000 పాఠశాలలు ఏకంగా సిబిఎస్ ఎగ్జామ్కి వెళ్ళిపోవాలి, ఉపాధ్యాయులకి ట్రైనింగ్ లేదు, పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. సో నేను మంత్రి అయిన తర్వాత ఒక మాక్ ఫైనల్ ఎగ్జామ్ పెడితే 90% మంది పిల్లలు కనీసం ఒక్క సబ్జెక్ట్లోనే ఫెయిల్ అయ్యారు. అది తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా CBSE model of examination postpone చేసుకున్నాం. అంటే ముందల ఉపాధ్యాయుల్ని, పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రిపేర్ చేసిన తర్వాతనే ఈ విధానంకి వెళ్ళాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. అధ్యక్ష, గతంలో చాలా మాటలు మాట్లాడారు అధ్యక్ష, టోఫెల్ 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 అని చాలా మాటలు మాట్లాడారు. ఒక పక్కన ఇంగ్లీష్లో మన పిల్లలు ఎంత వెనుకబడి ఉన్నారో మనం ఇప్పటికి చూసాం. టోఫెల్